నమస్కారం. మీ లైఫ్ స్టైల్ ఛానల్కి హృదయపూర్వక స్వాగతం.
ఈరోజు మనం ఈ వీడియోలో కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. నవంబర్ ఐదవ తేదీ బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి పూజలతో సమానమైన పుణ్యఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నది స్నానాలు ఆచరించడం వలన, వనభోజనాలు చేయడం వలన, ఉసిరి దీపం వెలిగించడం వల్ల, నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా శివుణ్ణి పూజించినంత పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, కార్తీక పౌర్ణమి పూజ విధానం, అలాగే పాటించవలసినటువంటి నియమాల గురించి ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుందంటే నవంబర్ నాలుగవ తేదీ రాత్రి పది గంటల నలభై నిమిషాల నుంచి నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఏడు గంటల వరకు పౌర్ణమి గడియలు ఉంటాయి. కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ ఐదు కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఈ రోజున చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవాళ్ళు తెల్లవారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇక కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నది స్నానాలు చేయాలి. ఈ రోజున నది స్నానాలు చేయడం ద్వారా మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోతాయి. అఖండ పుణ్యప్రాప్తి లభిస్తుంది. అయితే పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు మీరు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కానీ కలిపి పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ చన్నీటితో తలస్నానం చేయండి. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోండి. అలాగే బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయండి. మామిడి తోరణాలు మరియు బంతిపూలతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు మీ ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మీ ఇంటికి చేరుతుంది. కాబట్టి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోండి. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివపార్వతులను అలాగే లక్ష్మీ నారాయణులను విశేషంగా పూజించాలి. తెల్లవారుజామున ఐదు గంటల నుంచి ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది. లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి. అలాగే నారికేల దీపం వెలిగించడానికి కూడా ఈ కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజు. మీ పూజ గదిలో ఉన్న శివపార్వతులకు అలాగే లక్ష్మీ నారాయణులకు పూలతో నిండుగా అలంకరించి మీ దగ్గర ఉన్న నగలతో స్వామివారిని అలంకరించండి. పూజ చేసే ఆడవారు తప్పనిసరిగా కాళ్లకు పసుపు రాసుకోవాలి. అలాగే ఎరుపు రంగు వస్త్రాలు కానీ ఆకుపచ్చ రంగు వస్త్రాలు కానీ ధరించాలి. పూజ ప్రారంభించే ముందు మీ మీ పూజ గదిలో ఒక చిన్న ముగ్గును వేసి ఆ పూజ గది ఈశాన్యంలో నీటితో నిండిన రాగి కలశం పెట్టుకోండి. అలాగే తులసి తీర్థం మరియు అక్షింతలను కూడా పెట్టుకోండి. గణపతికి నమస్కారం చేసుకొని మనసు గణపతి స్మరించుకుంటూ మంత్రాన్ని చదువుకోవాలి. ఇప్పుడు పూజ ప్రారంభం చేయాలి. మీ పూజ గదిలో స్వామివారికి ఎదురుగా రెండు దీపాలు వెలిగించాలి. మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది.
దీప ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఒక దీపంలో ఐదు వత్తులు వేసి రెండు దీపాలు వెలిగించండి. మట్టి దీపాలు వెలిగించేవారు రెండు దీపాలు వెలిగిస్తే సరిపోతుంది. అలాగే పిండి దీపాలు వెలిగించేవారు ఐదు దీపాలు కానీ ఏడు దీపాలు కానీ వెలిగించండి. ఈ దీపాలతో పాటు కొబ్బరి దీపాన్ని కూడా వెలిగించవచ్చు. ఇక స్వామివారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నాన్ని, అరటి పండ్లు మరియు బెల్లం పానకాన్ని నివేదించండి. స్వామివారికి నివేదించే నైవేద్యం పక్కనే మంచినీళ్ళ గ్లాసును కూడా పెట్టండి. ఈ విధంగా స్వామివారికి ఇరవై ఒక్కసార్లు మంత్రాన్ని చదవండి. అలాగే చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి మూడు ప్రదక్షిణలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి తలపై అక్షింతలు వేసుకొని మరోసారి స్వామివారికి నమస్కారం చేసుకోండి. ఈ విధంగా చాలా సులభంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో దీపారాధన చేసుకోండి. ఇంట్లో దీపారాధన చేసి తులసి కోటలో కూడా నెయ్యి దీపం వెలిగించండి. ఈ విధంగా దీపారాధన చేసి స్త్రీలు ఉపవాసం ఉండాలి. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు సాయంత్రం ఏడు గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి సాయంత్రం నాలుగు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో స్త్రీలు మరల తలస్నానం చేసి ఇంట్లో దీపం వెలిగించి తులసి కోటను పూజించండి. అలాగే గుమ్మం ముందు తప్పనిసరిగా దీపాలు వెలిగించండి. ఇక సాయంత్రం సమయంలో మీ దగ్గరలో ఉన్న దేవాలయంలోకి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి స్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించండి. దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే దేవాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఆ ఉసిరి చెట్టు కింద ఉసిరి దీపాలు వెలిగించండి. ఇక కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించడం వలన ఏడాది ఏ ఒక్కరోజు దీపం పెట్టకుండా వదిలివేసిన సంవత్సరంలో ప్రతిరోజు దీపారాధన చేసిన ఫలితం లభిస్తుంది. వేద పం లభిస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు వత్తులతో దీపం వెలిగించండి. తులసి కోట దగ్గర కూడా మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగించవచ్చు. అదేవిధంగా కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి దీపం వెలిగించిన ఎంతో పుణ్యఫలితం లభిస్తుంది. మూడు వందల అరవై ఐదు వత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించండి. మూడు వందల అరవై ఐదు వత్తులు వత్తులు వెలిగించినప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. కొవ్వొత్తితో కూడా అసలు వెలిగించకూడదు. ఈ వత్తులను వెలిగించేటప్పుడు అగరబత్తిని ఉపయోగిస్తే మంచిది. మీ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు వెలిగించండి. లేదా మీ ఇంటి యజమాని చేత మూడు వందల అరవై ఐదు వత్తుల దీపం వెలిగిస్తే అత్యుత్తమ పుణ్యఫలితం లభిస్తుంది. మూడు వందల అరవై ఐదు వత్తులు వెలిగించిన తర్వాత దీపానికి అక్షింతలు వేసి నమస్కారం చేసుకోవాలి. దీపానికి హారతి ఇచ్చి మూడు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకోవాలి. ఈ దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద రెండు తమలపాకులు పెట్టండి. పసుపు గణపతిని తయారు చేసి గణపతి ఎదురుగా మూడు వందల అరవై ఐదు దీపం వెలిగిస్తే ఇంకా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే సకల శుభాలు కలిసొస్తాయని లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందని నమ్మకం. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. ఉసిరి చెట్టు విష్ణువుకు స్వరూపంగా భావిస్తారు. కాబట్టి కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణలు చేసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ క్రమంగా తొలగిపోయి డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయురారోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు పున్నమి వెలుగుల్లో నదుల దగ్గర దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే నదుల్లో దీపాలు వదిలినా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదిలో వదిలితే చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏ దీపం వెలిగించినా సరే సాయంత్రం ఏడు గంటల లోపే దీపాలు వెలిగించండి. ఎందుకంటే సాయంత్రం ఏడు గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి. కార్తీక పౌర్ణమి నాడు ఉపవాసం ఉండేవారు ఉదయం అంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని ఈ ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకోండి. ఇదండి ఈ విధంగా కార్తీక పౌర్ణమి నాడు పూజించి శిష్యులను పొందుదాం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.